బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం kumbarasi వారి అంటే ఎవరైతే S అనే అక్షరంతో మీ పేరు మొదలవుతుందో వారికి ఈ యొక్క జరగబోయే భవిష్యత్తు ఏదైతే ఉంటుందో ఆ భవిష్యత్తు నుండి అయితే అస్సలు తప్పించుకోలేరు. ఇది నిర్లక్ష్యం చేస్తే నిజంగా చాలా రకాలైన కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి నమ్మకంతో వీడియోని చూడండి. మీ యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. ఒంటరిగా రూమ్లో కూర్చొని మరీ వీడియోని చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నాము అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ S అనే అక్షరంతో స్టార్ట్ అయిన kumbarasi వాళ్లకు మాత్రమే ఈ వీడియో అనేది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూడండి. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనకి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో రాసినవన్నీ కూడా కొంచెం ఆలస్యమైనా కూడా ప్రతీదీ కూడా మనకి జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం నిజమవుతుంది అని చెప్పి వారి నోట వీరి నోట కూడా మనం వింటూనే ఉన్నాము. అయితే kumbarasi వారి యొక్క భవిష్యత్తులో జరగబోయేది ఏంటి, ఏ విషయాల నుంచి తప్పించుకోలేరు అనే విషయం మీద ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతేకాకుండా మీకు భవిష్యత్తులో జరగబోయే పూర్తి జాతకం కూడా హండ్రెడ్ పర్సెంట్ బయటపడిపోయింది. ఏంటి అంటే ఈ S అనే అక్షరం ఉన్నవారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ నిజాయితీకి మారు పేరు వీరు. వీరు ఏదైనా కూడా పైకి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అన్నింటినీ కూడా మేము తట్టుకోగలము, ప్రతీదీ కూడా మేము ఎదుర్కొని నిలబడగలము అనే మనస్తత్వం వీరికి ఉన్నప్పటికీ కూడాను లోపల మాత్రం చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. అంటే ఒక చిన్న పిల్ల మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన మనస్తత్వం. కానీ చూసేవారు మాత్రం ఇంత సెన్సిటివ్ వీళ్ళు అని చెప్పి వారికి తెలీదు. వారితో ఎంతో మాట్లాడితే కానీ, ఎంతో పరిచయం ఉంటే కానీ, అవతలి వారు కూడా పూర్తిగా అర్థం చేసుకునేవారు ఉంటే కానీ వీరి గురించి పూర్తిగా అర్థం కాదు. వీరు పరువు కోసం ఏదైనా కూడా చేస్తారనమాట. అంటే వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఇటు ఆడవారిని చూసుకున్నా మగవారిని చూసుకున్నా ఈ S అనే అక్షరం ఉన్నవారి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే క్రమశిక్షణతో కలిగి ఉంటుందన్నమాట. ఏదో లేచాం తిన్నాం పడుకున్నాం అన్నట్లుగా ఉండదు. లేచాము, ఈరోజు లేచినందుకు ఇంత చేశాము, మా వర్క్లో మేము కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చామా లేదా, అందులో మాకు రావాల్సినంత మేము అందుకున్నామా లేదా, సరే కనీసం అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకోరు. పని చేసినందుకు ప్రతిఫలాన్ని ఆశిస్తారు. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు మేము చేసాం ఇక భగవంతుడు మాకు ఇచ్చినంత వరకు ఇస్తాడు అని చెప్పి లైట్ తీసుకున్న రోజులు ఉంటాయి. బాగా సీరియస్గా ఓవర్గా పని గురించి ఆలోచించిన రోజులు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. వీరి యొక్క మనస్తత్వం ఏంటి అంటే చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే వీరికి కొన్ని రకాలైన మానసిక ఒత్తిడులు, చేస్తున్న పనిలో కొంత స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండటం, అతిగా ఓవర్గా ఆలోచించడం. ఇది నిజమైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఎస్ అనే అక్షరం ఉన్నవారు వందలో మనం ఎనభై తొంభై పర్సెంట్ కూడా కాదు, వందకి వంద పర్సెంట్ ఎస్ అనే లెటర్ ఉన్నవారు ఖచ్చితంగా డీప్ థింకర్స్ అనమాట, ఓవర్ థింకర్స్. చిన్న దాన్ని కూడా పెద్దగా ఆలోచిస్తారు. ఇక ఆరోగ్యం విషయంలోనైతే చెప్పాల్సిన అవసరమే లేదు. వీరికి గుండె దగ్గర కొంచెం నొప్పిగా ఉంది అని అంటే హార్ట్ అటాక్ వచ్చిందేమో అని భయపడిపోతారు. కొంచెం జలుబు చేస్తుంది అంటే నాకు సైనస్ ఉందేమో అని చెప్పి భయపడిపోతారు. కొంచెం దగ్గు వచ్చింది అంటే వామ్మో నాకు టీబీ వచ్చిందా అని భయపడిపోతారు. ఏది రాదు నిజానికి వీళ్ళకి భయం. ఆ యొక్క భయం అనేది ఇట్లా మాట్లాడుకునే అంత సింపుల్గా ఉండదు, అది అనుభవించే వారికే తెలుస్తుంది. వీళ్ళు మానసికంగా చాలా లోతుగా వెళ్ళిపోతారు, ఒక రకమైన డిప్రెషన్ అనుభవిస్తారనమాట. దానివల్ల వీరికి మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి దానివల్ల స్ట్రెస్ ఎక్కువైపోయి అది వీరి యొక్క బాడీలో లివర్ మీద చూపిస్తుంది ఆ ప్రభావం. దానివల్ల ఏమవుతుంది అంటే తిన్న అన్నం సరిగ్గా అరగకపోవడం, తిన్నా కూడా అన్నం గొంతులోనే ఉన్నట్లు, ఆ గొంతులో నుంచి దిగకుండా ఉన్నట్లు అనిపించడం, చీటికి మాటికి కూడా కంగారు కంగారు వచ్చేసేయడం, దడదడగా అనిపించేసేయడం, ఊరికూరికే ఆ పని చేసేయాలి చేసేయాలి చేసేయాలని ఒక రకమైన టెన్షన్, ఒక రకమైన యాంగ్జైటీ. చూసే వాళ్ళకి వీళ్ళ మొహం కళ్ళు చూస్తే చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా అనిపిస్తారు, కానీ గుండెలు పరిగెత్తుతాయి వీరికి, గుండెల్లో దడదడ దడమని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత ఓవర్గా అతి ఆలోచన, అంటే చిన్న విత్తనం అప్పుడే దాన్ని తీసి పక్కన పడేసేయాలి, లేదా చిన్న మొక్క అప్పుడు గిల్లేసేయాలి దాన్ని, లేకపోతే అది పెరిగి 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 అది మహావృక్షంలాగా ఎదిగింది అంటే కనుక అది పూర్తిగా మనిషిని దెబ్బతీసేస్తుంది అనమాట. అంత భయంకరమైంది ఓవర్ థింకింగ్ అనేది. ఈ ఓవర్ థింకింగ్ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉండబోతుంది భవిష్యత్తులో కూడా. కాబట్టి మీరు ప్రజెంట్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే లైట్ తీసుకోవడం. ఏ విషయం అయినా కానీ, ఏది జరిగినా కానీ, మనకి భూమి మీద ఎంతకాలం నూకలు ఉంటాయో అంతకాలమే బతుకుతాము, అవునా కాదా? ఇప్పుడు బాగా సిగరెట్లు తాగేవాడు, బాగా మందులు తాగేవాడు తొంభై సంవత్సరాలు బ్రతికినోడిని చూపిస్తా నేను. ఏ హెల్త్ ఇష్యూ లే అంటే ఏ హెల్త్ ప్రాబ్లం లేకుండా, ఏ చెడ్డ అలవాటు లేకుండా ఇరవై ఏళ్ళకే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళని కూడా నేను చూపిస్తాను, అవునా? విధి విధి అనేది రాత అనమాట. రాత భగవంతుడు మనకి ఎంతవరకు రాసి పెట్టుంటుందో అంతవరకే రాసి పెట్టుంటుంది. మనం ధైర్యంగా ఉండాలి ప్రతిరోజు కూడా. మనం లేచిన రోజునే మీరు ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలనుకుంటారు ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి అనుకోవడంలో తప్పు లేదు మీకు ఇక్కడ, కానీ ఆ సక్సెస్ కోసం ఎందుకంత ఒత్తిడి? ఇప్పుడు సక్సెస్ అవ్వకపోతే ఇవాళ కాకపోతే రేపు అవుతారండి, రేపు కాకపోతే ఎల్లుండి అవుతారు. అంత టెన్షన్ ఎందుకు, అంత ఒత్తిడి ఎందుకు మీకు? ఆ ఒత్తిడిని, ఆ టెన్షన్ని మీరు తగ్గించుకోండి ఫస్ట్. ఇది మీ మంచి కోసమే చెప్తున్నా నేను, ఎందుకంటే దీనివల్ల మీకు భవిష్యత్తులో చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి చాలా వరకు మీ జాతకం చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళకి చాలా రకాలైన దారుణాలు జరగబోతున్నాయి. ఈ యొక్క స్ట్రెస్, ఈ స్ట్రెస్ అనే మాట చిన్నదే, మనం చెప్పుకుంటే మనం నోటితో పలికితే అబ్బా స్ట్రెస్ ఒక సాంగ్ పెట్టుకుంటే అయిపోయిద్దేమో అనుకున్నంత ఈజీ కాదు ఇది. ఇది చాలా వరకు కూడా మీరు నరుక్కుంటూ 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 దాన్ని వేలతో సహా తీసి పడేసేసేయాలి. ఏది ఎలా జరుగుతుంటే అలా పిచ్చ లైట్గా తీసుకోండి, లైఫ్ని పిచ్చ లైట్గా తీసుకోండి. మీరు మీరు చేస్తున్న పని పట్ల ఇంట్రెస్ట్ని చూపించండి, శ్రద్ధను చూపించండి, దానికోసం దాని సక్సెస్ కోసం మీరు కష్టపడండి. కానీ టెన్షన్తో పడద్దు, రిలాక్స్ తోటి పడండి, రిలాక్స్గా ఉండండి. ఒత్తిడికి మనకి రోజులో ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో మనం ఉదయం ఆరు గంటలకు నిద్ర లెగుస్తాం. ఆరు గంటలకు నిద్ర లేచామా, చక్కగా మీరు మీ ఇంట్లో పనులు చేసుకున్నారు. ఆడవాళ్ళు అయితే, మగవారైతే కనుక ఏదో కాఫీ తాగామా, టీ తాగామా, లేకపోతే చక్కగా రాగి జావ కాసుకొని తాగామా, ఇట్లా మంచిగా మేము బయటికి వెళ్ళాం, కాసేపు కూర్చున్నామా, ఇంటికి వచ్చామా. ఆడవాళ్ళైతే ఇంట్లో పనులు చేసుకుందాం, కొంతసేపు ఇష్టమైన పాటలు పెట్టుకుందామా, పనిలోకి దిగుదామా. చిన్నగా దిగండి, పది పదిన్నర కల్లా టెన్షన్ లేకుండా చిన్నగా దిగండి. ఆ యొక్క పని నిదానంగా చేసుకోండి. సాయంత్రం పది గంటల దాకా సమయం ఉంది. మధ్యలో మిమ్మల్ని కొట్టేదెవరు, తిట్టేదెవరు? మీకు ఏదన్నా టెన్షన్ కలిగించి ఒకళ్ళ కింద మీరు ఏదన్నా ఉద్యోగం చేస్తున్నా కూడా అక్కడ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆడ కూడా మీరు నిదానంగా చేసుకోండి. ముందు మీ లైఫ్లో నుంచి నేను పూర్తిగా ఇంత చెప్పింది కూడా మీ యొక్క లైఫ్లో నుంచి ఈ యొక్క టెన్షన్, స్ట్రెస్ని తీసేసుకోవాలి. దానివల్ల మాత్రం చాలా రకాల సమస్యలు మీకు భవిష్యత్తులో వస్తాయి అని చెప్పి తెలుస్తుంది. ఇది ఇప్పుడు తీసేస్తే భవిష్యత్తులో ఆనందాలు మీరు చూస్తారు, ఇది మాత్రం పక్కా. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క బంధుమిత్రులతోటి మీరు ఎంత క్లోజ్గా ఉంటారో ప్రతి ఒక్కరిని కూడా నావారు నావారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అవతలి వారు నోరు తెరిచి సహాయం చేస్తే వెంటనే ఆ సహాయానికి అంటే అడగంగానే వెంటనే చేసేస్తారు. అవతలి వారు గతంలో మీకేం చేశారా, మీకేం నష్టం కలిగించారా, వారి వల్ల మీరు ఎన్ని అవమానాలు పొందారా, వారి వల్ల ఎంత కోల్పోయారు, ఇవన్నీ ఆలోచించకుండా వాళ్ళు వచ్చారా, సహాయం అడిగారా, చేసేద్దామా అన్నట్లుగానే ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ప్రశ్నించడం కూడా నేర్చుకోండి ఈ ఎస్ అనే లెటర్ ఉన్నవారు kumbarasi వారు. ఎందుకంటే మొహమాటం అనేది ఒక స్టేజ్ వరకే పనికొస్తుంది. మీరేంటి అంటే నా మంచితనం నన్ను కాపాడుతుంది కదా, నేను కరెక్ట్గా ఉంటున్నాను కదా, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటారు. అది మీ మంచితనమే. కానీ మీ యొక్క మంచితనం అనేది అవతలి వారికి అమాయకత్వంగా, చేతగానితనంగా, పిచ్చితనంగా అనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి దాని నుంచి బయటపడాలి అంటే అప్పుడప్పుడు ప్రశ్నించడం నేర్చుకోండి. వాళ్ళకి మన మీద ప్రేమ మనం అడుక్కుంటే వచ్చేది కాదు, కడుపులో లేనప్పుడు కాళ్ళ మీద పడ్డా కూడా రాదు. మీ మీద ప్రేమ లేని వాళ్ళకి మీరు దూ దూరంగానే ఉండండి. మీరు అంటే విలువ లేని వారికి దూరంగానే ఉండండి. ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నామని చెప్పి భయపడాల్సింది ఏమీ లేదు. ఎప్పుడైనా కానీ సింహమే సింగిల్గా ఉంటుంది, కుక్కే గుంపులు గుంపులుగా తిరుగుతాయి కుక్కలే బయట. కాబట్టి ఆ యొక్క కుక్కల్లాగా బతకాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఉన్న సింహంలాగా బ్రతికే మనస్తత్వం మీది. కాకపోతే అప్పుడప్పుడు లో అయిపోతుంది అనమాట మీ మైండ్ సెట్. అప్పుడు దాకా మంచి పీక్స్లో ఉంటారు, బాగా హైలో ఉంటారు. నేను అసలు నాకు ఎవరంటే లెక్కలేదు, నేను ఏదైనా చేసేయగలను అన్న స్టాచ అంటే స్ట్రాటజీలో ఉంటారు. ఒక్కసారిగా మళ్ళీ గ్రాఫ్ డౌన్ అయిపోతుంది. అంతలోనే పిరికితనం వచ్చేస్తుంది, అంతలోనే భయం వచ్చేస్తుంది, అయ్యో నాకెవరు లేకపోతే ఎట్లా అని ఒక రకమైన కంగారు వస్తుంది. అట్లా మనస్తత్వాలు అనేవి మార్చుకోకండి kumbarasi వారు. ఈ యొక్క S అనే లెటర్ ఉన్నవారు ఏది జరిగిపోదు. ఒకరు మన వెనక లేని ప లేనంత మాత్రాన మనకి అయ్యే పనులు ఆగవు, మనకి వచ్చే లాభాలు ఆగవు, మనకి కలిగే నష్టాలు కూడా ఆగవు. కాబట్టి ఒకరి కింద బ్రతకాల్సిన అవసరం లేదు, ఒకరి కింద చేయి చాపాల్సిన అవసరం లేదు. మీరు మీకు ఇండిపెండెంట్గా ఉంటేనే మీకు లైఫ్లో వాల్యూ దక్కుతుంది. కొన్ని కొన్నిసార్లు కాదు లేదు అని చెప్పి చెప్పడం కూడా నేర్చుకోవడం అనేది మీరు జీవితంలో అలవాటు చేసుకోవడం వల్ల చాలా రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఓవర్ థింకింగ్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు అది మీకు ప్లస్ పాయింట్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు మైనస్ పాయింట్ అవుతుంది. ఈ ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళు మీ మీరు ఒక చీర, ఇప్పుడు ఆడవాళ్ళ సంగతి చెప్తాను, ఆడవాళ్ళు ఒక చీర కొనాలి అన్నా కూడా పది కొట్లు తిరుగుతారు. ఎందుకంత? The best కోసం, అవును కదా? ఏంటంటే ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళతో ప్రాబ్లమే ఇది. ఏంటి అంటే వీళ్ళకి ప్రతీది కూడా స్పెషల్గా ఉండాలి, ప్రతీది కూడా మమ్మల్ని అందరూ కూడా భలే ఉంది అని చెప్పి ఒక పొగడత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే పొగడత కోసం ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తారు, కానీ అంటే ఒకరి కోసం అనే దానికంటే కూడా తన మనసుకి తనకి సంతోషం కలగాలి. ఇటు అబ్బాయిలను చూసుకున్నా కూడా అంతే, వారి మనసుకి వారికి అది తృప్తిని కలిగించాలి. ఆ తృప్తిని కలిగించేంత వరకు కూడా చేస్తానే ఉంటారు. అక్కడ కష్టపడతారో, పడతారో, లేస్తారో, దొర్లుతారో, కింద పడతారో, ఏం చేస్తారో కానీ ఆ యొక్క గందరగోళంలో ఆ నిర్ణయం తీసుకోవడానికి కాస్తంత ఆలోచిస్తారు. కొన్ని కొన్నిసార్లు మీకు అవి ప్లస్ ప్లస్గానే కలిసి వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే కనుక మీ పక్కన ఉన్న వాళ్ళు, మీ బంధువులు లేదా మీ అమ్మ నాన్న కానివ్వండి, అబ్బా వీడితో పెట్టుకుంటే వీడొక్క పట్టాన చెప్పడు కదా, వీడి నిర్ణయం, వీడి ఆలోచనే వేరుగా ఉంటుంది, ఇంత తొందరగా వాడితో పనులు అవ్వవు, ఆలోచించుకోవాలి కదా అని చెప్పి వాళ్ళు విసిగిపోయిన రోజులు కూడా ఉన్నాయి. దానివల్ల మీకు సమయం కూడా వృధా అవుతుంది, కొంత డబ్బు కూడా అప్పుడప్పుడు కూడా వృధా అవుతూ ఉంటుందన్నమాట. అయినా కూడా ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి ఏదైనా కొనాలి అంటే మీరు ఒక వెయ్యి రూపాయలు పోతే పోయినాయి కదా, మిగతా తొంభై తొమ్మిది వేలు వాల్యూ కదా అని చెప్పి ఆలోచించే మైండ్ సెట్ మీది. కానీ ఇక్కడ పక్కనున్న వాళ్ళు ఏంటంటే ఆ వెయ్యి పోగొట్టావు కదా అనవసరంగా, వెయ్యి పోగొట్టావు కదా అనవసరంగా అని చెప్పి పొడు పొడుస్తూ ఉంటారనమాట. మీరు ఆ వెయ్యి రూపాయలు లెక్కలో వేసుకోరు, తొంభై తొమ్మిది వేలనే ఎక్కువగా చూస్తారనమాట. మీ యొక్క ఆలోచన తీరు అనేది చాలా బాగుంటుంది. కానీ దానివల్ల కూడా మీరు ఓవర్గా మీ యొక్క మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు, అదొక్కటి చూసుకోండి. ఇక మీరు చూసుకోవాల్సింది ఏంటి అంటే హెల్త్. హెల్త్ అంటే ఆరోగ్యం. ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి. మనకి ఈ యొక్క ప్రపంచంలో అన్నింటికంటే కూడా విలువైన కొన్ని కోట్లు ఇచ్చినా కూడా దొరకని వస్తువు ఏదన్నా ఉంది అంటే అది మన ఆరోగ్యం అన్నమాట. ఈ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే చక్కగా ఉదయాన్నే లెగవటము, మంచిగా ఒక వన్ అవర్ వాకింగ్ చేయడము, మంచిగా ఆయిల్ తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, ఇంట్లో వండిన ఆహారాన్ని తీసుకోవడం. మగవాళ్ళు కూడా బయట ఏది పడితే అది తినేస్తూ ఉంటున్నారు ఎస్ అనే లెటర్ ఉన్నవారు. దానివల్ల ఏంటి అంటే మీకు గ్యాస్ ప్రాబ్లం, కొంచెం బరువు ఎక్కువ పెరగడము, సరిగా నిద్ర లేక ఇదవ్వటము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాస్త రోజు కూడా ఒక అరగంట ధ్యానం చేసుకోండి, ఒక గంట వాకింగ్ చేసుకోండి. ఇవి కూడా టైం వేస్ట్లు అనుకోవద్దు మీరు. ఇవే మీకు టైంని ఇస్తాయి. మీ యొక్క లైఫ్ స్టైల్ ఇలా మార్చుకుంటేనే మీ యొక్క జీవితం యొక్క సంవత్సరాలు అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి టైం వేస్ట్ అని చెప్పి అనుకోవద్దు, చక్కగా చేసుకోండి, మంచిగా ఆరోగ్యాన్ని పెంచుకోండి, మానసికమైన ఒత్తిడిని తగ్గించుకోండి. ఇక మీకైతే మాత్రం ఇప్పుడు ఏలినాటి శని మూడవ దశలో ఉంది కాబట్టి ఈ యొక్క ఎస్ అనే లెటర్ ఉన్న వారికి కూడా వీరేంటి అంటే కనుక మీరు కుదిరినప్పుడల్లా కూడా శనివారం పూట శివాలయంలో ఉన్న శనిగ్రహానికి తైలాభిషేకం చేయండి. దీనివల్ల మీకు శని యొక్క దోషం అనేది చాలా వరకు తగ్గుతుంది. పైగా ఇప్పుడు ఏలినాటి శని దశ మూడో దశ నడుస్తుంది కాబట్టి మీకు మీకు ఈ యొక్క శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసే వెళ్తాడు. మీకు అంటే నష్టాలు వస్తాయి, పూర్తిగా డౌన్ అయిపోతారు, పడిపోతారు, ఇటువంటివి నేను చెప్పను. ఎందుకంటే అలా జరగదు మీకు. ఎందుకంటే శనిదేవుడు ఎప్పుడు కూడా వెళ్ళేటప్పుడు మంచే చేస్తూ వెళ్తాడు. ఏలినాటి శని పట్టిన తర్వాత కూడా చాలామంది కూడా మహా మహా పెద్ద పెద్ద కోటేశ్వరులు మారిగా కోటేశ్వరులుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం చేసే మంచే మనకు కలిసి వస్తుంది. శని అంటే చెడు అనుకోవద్దండి. శనిదేవుడు ఎప్పుడూ కూడా మంచి చేసే వాళ్ళకి మంచే చేస్తాడు. మీరు చేయవలసింది ఏంటి అంటే ఆకలితో ఉన్న వారికి ఒక పూట అన్నం పెట్టడం. ఇప్పుడు నెల రోజుల్లో మీరు నెలకు ఒక పదివేలు సంపాదించారనుకోండి, ఈ యొక్క పదివేలల్లో ఒక రెండు వందలు పెట్టి నెలలో ఒక నెలకు ఒక రెండు వందలు పెట్టి ఒకళ్ళకైనా అన్నదానం చేయండి. ఈ అన్నదానం చేయడం వల్ల మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగి మీకున్న ఈ యొక్క శని దోషం అనేది తగ్గి మీకు ఆరోగ్యంతో పాటు ఆనందం, ఐశ్వర్యం అనేది లభిస్తాయన్నమాట. ఇక గుర్తుంచుకొని ఒక ఐదు సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలాభిషేకం చేయండి ఆవు పాలతోటి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు గ్రహస్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకొని జీవితం అంతా కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండటానికి ఈ యొక్క పరమేశ్వరుని అండ అనేది మీకు చాలా అవసరం. కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదు సోమవారాలైనా కానీ శివలింగానికి పాలాభిషేకం చేయండి మర్చిపోకుండా. ఇక అంతేకాకుండా గుర్తుంచుకొని మీరు గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, దీనివల్ల చేస్తున్న పనులలో కలుసుబాటు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క kumbarasi వారి దగ్గర ధనానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే డబ్బు లేదు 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 అని చెప్పి అనుకోవడం ఇటువంటిది సమస్య ఏమీ లేదు. కష్టపడుతున్నారు, కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రతిఫలాన్ని కూడా మీరు దక్కించుకుంటున్నారు. ఈ యొక్క డబ్బును మీరు పొదుపు చేసుకునే ప్రక్రియలో ఒక చోటే స్టక్ అంటే దాన్ని అట్లా నిలిపివేస్తున్నారు. అలా కాకుండా డబ్బును పెంచుకునే మార్గాల గురించి కూడా ఈ మధ్య ఆలోచిస్తున్నారు. ఆలోచించండి, డబ్బును ఎలా పెంచుకోవచ్చో కూడా మీకు తెలుసు. కాస్త దాని గురించి డీటెయిల్స్ తెలుసుకొని మీరు దాంట్లో కనుక పెట్టగలిగితే మీ డబ్బు అనేది రూపాయి పెట్టిన దగ్గర రెండు రూపాయలు మూడు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ విషయాన్ని కూడా తెలుసుకోండి. ఇక ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి. ఇతరుల గురించి ఆలోచనలు మానుకోండి. ఓవర్గా ఎక్కువగా మీరేంటి అంటే కనుక నాతో ఎవరు మాట్లాడట్లేదు, నా ఇప్పుడు ఆడవాళ్ళనే చూసుకున్నాం అనుకోండి, ఇటు అత్తింటి వైపు వాళ్ళు నాకు సపోర్ట్ లేరు, లేదంటే నా స్నేహితుడు నాతో మాట్లాడట్లేదు, ఇప్పుడు బయటకు వెళ్తే మగవాళ్ళు కూడా అయ్యో నాకు ఇక్కడ ఈ పనిలో కలిసి రాలేదే అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నా ఫ్రెండ్ ఇలా అన్యాయం చేశాడని చెప్పి అనుకోవడం, లేదా వాడేదన్నా గబుక్కనే ఒక మాట అనేసాడని చెప్పి దాని గురించి ఫీల్ అవ్వడం, ఇలాంటివి చేయకండి. నేను ఇందాక ఫస్ట్లో మీకు చెప్పింది కూడా అదే, పిచ్చ లైట్ తీసుకోండి ప్రతిదాన్ని కూడా. అనవసరమైన ఆలోచన ఇక నుంచి మీ మైండ్లోకి రాకూడదు. ఎప్పుడైతే అనవసరమైన ఆలోచన మీ మైండ్లోకి రాకుండా ఉంటుందో అప్పుడు మీకు స్ట్రెస్ తగ్గుతుంది. ఈ యొక్క స్ట్రెస్ తగ్గటం వల్ల మీరు మీరు చేస్తున్న వృత్తి మీద మీకు శ్రద్ధ పెరుగుతుంది. దానివల్ల చేస్తున్న పనిలో ఆదాయం అనేది కలిసి వస్తుంది. ఇలా ఆదాయం కలిసి వచ్చేటప్పుడు నరుల దిష్టి, నరుల ఏడుపు మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నరఘోష, నరుల ఏడుపు తొలగించుకోవడం కోసం నేను చెప్పిన పరిహారాలు పాటించండి. ప్రతి శనివారం కుదరకపోయినా నెలలో ఒక్క శనివారం అయినా కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. నుదుటిన బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని కానీ కుంకుమ బొట్టు కానీ బయటకు పెట్టుకునే వెళ్ళండి, ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ. ఇక మీ యొక్క ఎడమ చేతి బొటన వేలికి, కుడి చేతి బొటన వేలికి వెండి ఉంగరాలు ధరించండి. రెండిటికి కూడా గుర్తుంచుకొని వెండి ఉంగరాలు ధరించడం వల్ల మీకున్న దోషాలు చాలా వరకు తగ్గడంతో పాటుగా మీకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నమాట. ఇక మీకున్న మిగతా దోషాలన్నీ తొలగిపోవడానికి చెప్పాను కదా, శివాలయానికి ఐదు సోమవారాలు పాలాభిషేకం చేయడం. అంతేకాకుండా శని శనివారం పూట నెలలో ఒక శనివారం రోజైనా కానీ వెళ్ళి శనేశ్వరుడికి తైలాభిషేకం చేయడం. ఇక ఆ ఆకలితో ఉన్న వారికి నెలలో ఒక్క రోజైనా కానీ భోజనం పెట్టడం, గోమాత సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ మీరు మీ యొక్క పని ఒత్తిడిని తగ్గించుకొని ఇతరుల గురించి ఆలోచనలు తీసివేసుకొని మీరు జీవితంలో ప్రతిరోజు కూడా సంతోషంగా ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడే వారికి దూరంగా ఉండండి. మిమ్మల్ని ఇష్టపడే వారికి దగ్గరగా ఉండండి. మిమ్మల్ని అవసరాలకి వాడుకునే వాళ్ళకి దూరంగా ఉండండి. మీ అవసరాలకు ఉపయోగపడే వాళ్ళకి దగ్గరగా ఉండండి. మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి తెలుసుకోండి. ప్రశ్నించడం నేర్చుకోండి. కొన్ని కొన్ని వాటికి లేదు అని సమాధానం చెప్పడం కూడా నేర్చుకోండి. ఈ యొక్క ఎస్ అనే అక్షరం ఉన్నవారు పూర్తిగా ఇవి తెలుసుకోవాలన్నమాట. ఇవి తెలుసుకుంటేనే లైఫ్లో మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీ భవిష్యత్తు బంగారంలా ఉంటుంది. మీ భవిష్యత్తులో మీరు చక్కగా మంచిగా ఒక అంటే ఒక స్థాయికి ఎదుగుతారనమాట. అర్థమైంది కదా? మరి kumbarasi వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో kumbarasi వారికి చెందిన ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి. మరి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.